వికారాబాద్ జిల్లా తాండూరు మండలం అంతారం గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ వీర హనుమాన్ దేవాలయంలో నేడు రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ కార్యవర్గ సభ్యులు మహేందర్ రెడ్డిని పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆలయాల అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని పేర్కొన్నారు. భక్తి భావంతో అందరూ కలిసిమెలిసి జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కర్ణం పురుషోత్తంరావు, వడ్డే శ్రీనివాస్, జి రవీందర్, మాజీ ఎంపీటీసీ శాంత్ కుమార్, ఆలయ కమిటీ కార్యవర్గ సభ్యులు పుల్లా ప్రభాకర్ రెడ్డి, చల్లా సంపత్ కుమార్, కుర్వ శ్రీనివాస్, గ్రామ పెద్దలు ఉప్పరి నరసింహులు మేస్త్రి, వడ్ల రాములు, పిఎసిఎస్ డైరెక్టర్ పెండ నరసింహులు, కోస్గి ఆశన్న, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దినేష్ రెడ్డి శర్మ, మైచారెడ్డి శర్మ, హిమదీప్ రెడ్డి శర్మ, సకుటుంబినాం క్షేమస్థైర్యాయురారోగ్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం మమ క్షేమ ఆయు ఆరోగ్య ధన ధాన్య ఐశ్వర్య వ్యాపార లాభ విజయ సర్వ కార్య విజయ ఫల సిద్ధ్యర్థం ఆంజనేయ స్వామి దేవత అర్చన పూజన అంచ కరిష్యే. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. మారుతాత్మజాయ నమః. తత్రజ్ఞప్రద సర్వరోగహరాయ నమః. ప్రభవే నమః. ఫలసిద్ధ్యాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రథమో హనుమన్నామా ద్వితీయో భీమ ఏవ చ పూర్ణస్పర్శ తృతీయస్తు భగవత్ కార్యసాధకః బ్రహ్మాంత గురుః సాక్షాత్ దైవం శ్రియపతి ఆచార్య సంతు మే జన్మ జన్మని. ఆంజనేయ స్వామి దేవతా నమః. ఆంజనేయ స్వామి మహారాజ్ కీ జై. ప్రతిష్టతే ఆంజనేయ స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.
ప్రతిష్ఠితతే ఆంజనేయ స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. స్వస్తి సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
పక్కన ఉన్నారు అట్లే.
వేసుకోండి, వేసుకోండి.
మండలంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రారంభోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు, chief whip, MLC doctor P Mahender Reddy గారికి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మిత్రులు శ్రీనివాస్ గారికి, గ్రామ పెద్దలందరికీ, అదేవిధంగా సర్పంచ్ గారికి, మాజీ సర్పంచ్ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, అదేవిధంగా ఈ యొక్క టెంపుల్ కమిటీ సభ్యులందరికీ, చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి నా యొక్క అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ప్రతి గ్రామంలో కూడా ధార్మికంగా సనాతన ధర్మాన్ని రక్షించడానికి గ్రామంలో యువకులు కానీ, గ్రామ పెద్దలు కానీ ఈ యొక్క దశాబ్ద కాలంలో ముందుండి ముందుకొచ్చి మరి దేవాలయ పునర్నిర్మాణాలు కానీ, కొత్త నిర్మాణాలు కానీ చేసుకున్నటువంటి సందర్భంలోన మరి ఇక్కడ డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు వచ్చి అంతారంలో కానీ, మన కాంజాపురంలో కానీ, మిగతా ఎన్నో మన యొక్క టెంపుల్స్లో కూడా తన వంతు కూడా సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ దేవాలయం పెద్దగా ఉంది. మన యొక్క నియోజకవర్గంలో పెద్ద ఆంజనేయ దేవాలయం నిర్మించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతము మరి యొక్క ఆంజనేయ స్వామి దేవాలయం యొక్క, ఆంజనేయుని యొక్క ఆశీస్సులతోని గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా అష్టైశ్వర్యంతోని, ఆయురారోగ్యంతోని మరి గ్రామం కూడా అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందాలని తెలియజేస్తూ, ఈ గ్రామకు భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికి చేయూతనిచ్చి ఈ గ్రామ అభివృద్ధికి మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా ఎలాంటి నిర్మాణాలు చేపట్టిన భవిష్యత్తులో కూడా దేవాలయాలు కూడా అభివృద్ధి చేయడానికి మహేందర్ రెడ్డి గారు కూడా తన వంతు కూడా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ జై శ్రీరామ్.
అంతార గ్రామంలో గ్రామ ప్రజలు, యువత అంతా కూడా కలిసి పెద్ద ఎత్తున హనుమంతుని మందిరం కట్టియడం చాలా సంతోషం. తాండూరు మండలంలో చాలామంది భక్తులంతా కూడా చాలా టెంపుల్ కూడా కట్టించుకోవడం జరుగుతున్నది. భక్తులందరికీ టెంపుల్ అన్నీ కూడా మరి అభివృద్ధి చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచినీటి వసతులు కానీ రోడ్లు కానీ ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. మరి నేను కూడా మంత్రి ఉన్నప్పుడు చాలా టెంపుల్లకు కూడా మరి సహకరించడం కూడా జరిగింది. ఇక్కడ కూడా అంతారము మరి సీనుతో పాటు యువకులంతా కూడా ఇక్కడనే ఉన్నారు. నా వంతు కూడా సాయం చేయడం జరిగింది. మొన్న కూడా కాంజాపూర్ కానీ మరి చాలా గ్రామాల్లో కూడా మరి ఈ మధ్యకాలంలో కూడా టెంపుల్ భక్తులందరికీ కూడా వారు కోరిన విధంగా సాయం చేయడం జరుగుతుంది. ఇది మరి తాండూరు ప్రాంతంలో చాలామంది భక్తులు మరి హనుమాన్ టెంపుల్తో పాటు రకరకాలుగా మరి ఏదైతే కులదైవ ఎవరైతే దేవుళ్ళు ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి కట్టుకోవడం కూడా జరుగుతున్నది. అందరికీ కూడా మా వంతు సహకారం ఉంటుంది. అందరికీ నమస్కారాలు. మూడో మాట చెప్తాను.
ఓకే.
ఎవరైనా మా పోటీలు ఉంటే అది ఆలోచిస్తాం తప్ప ఎవరైనా ఎన్ని ఒక్కొక్కరు ఉంటే తప్పకుండా వాళ్ళకి గెలిపించే ప్రయత్నం చేసి ఊళ్ళలో పోతాం. ఇక్కడ రేపు 4 తారీఖు పూజ ఉన్నది మాది అయ్యప్ప స్వామి. ఆడికెళ్ళి నెక్స్ట్ ఇదే ఇక. ఊరు తిరుగుడే.
ఆగే, ఆగే, జర.